ఓం సూర్యనారాయణమూర్తయే నమః. ఈరోజు Radhasapthami. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. 7 గుర్రాలను అధిరోహించినవాడు, అదితి కశ్యపుల పుత్రుడు, తెల్లని పద్మాన్ని చేతిలో ధరించినవాడు అయిన సూర్యభగవానుడికి మనసారా నమస్కారం చేస్తున్నాను. ప్రత్యక్ష నారాయణుడు అయిన సూర్యుడు జన్మించిన మాఘశుద్ధ సప్తమిని Radhasapthami గా చేసుకోవటము మన సాంప్రదాయము.
ఈ చిక్కుడు ఆకుల్లోనే ఈరోజు స్వామివారికి ప్రసాదము పెట్టాలంటారు. ఈ చిక్కుడు ఆకులు మనకు ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఈ చిక్కుడు ఆకుల్లో ఎంతో ఔషధ గుణాలు ఉన్నాయి. స్వామివారికి 7 సంఖ్య ఎంతో ప్రీతి. 7 ఆకులను 7 చిక్కుడు ఆకుల్లో స్వామివారికి క్షీరాన్నాన్ని వండి ఆ ప్రసాదాన్ని 7 ఆకుల్లో స్వామివారికి దీపారాధన చేసుకొని అష్టోత్తరం చేసుకొని స్వామివారికి 7 చిక్కుడు ఆకుల్లో ప్రసాదాన్ని పెట్టాలి. ఈ ఆకుల్లో ప్రసాదం పెట్టడం వలన వేడివేడిగా మనం ప్రసాదం పెడతాం కదా, ఆ ప్రసాదం పెట్టినప్పుడు ఈ ఆకుల్లో పెట్టినప్పుడు ఆ ప్రసాదం పెట్టగానే వేడిగా ఉంటుంది కాబట్టి ఈ ఆకులన్నీ కమిలిపోయినట్టుగా అవుతాయి. అంటే ఈ ఆకుల్లో ఉండే సారమంతా ఆ ప్రసాదానికి పడుతుంది. ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించటం వల్ల మనలో ఏదన్నా దోషాలు, గర్భదోషాలు ఏదన్నా ఉంటే పోతాయి. మన పెద్దవాళ్ళు ఈ చిక్కుడాకుల్లో అందువల్లనే ప్రసాదం పెట్టాలని అని చెప్పి మన పూర్వీకులు చెప్పిన ప్రకారం మనం కూడా ఈ చిక్కుడాకుల్లోనే ప్రసాదాన్ని పెట్టాలి. ఇకపోతే అర్కపత్రము అంటే జిల్లేడు. ఈ జిల్లేడును కూడా 2 భుజాల మీద ఒకటి శిరస్సు మీద పెట్టుకొని, రేగుపళ్ళను పెట్టుకొని, బదరీ ఫలాన్ని పెట్టుకొని స్నానాలు చేయాలంటారు. స్వామివారికి, సూర్యభగవానుడికి ఈ అర్కపత్రము కూడా చాలా విశేషము.
సూర్యభగవానుడికి ఎంతో ప్రీతి అయిన పత్రము ఈ జిల్లేడు. ఈ జిల్లేడు ఆకుల్లో కూడా ఎన్నో ఔషధ గుణాలున్నాయి. స్వామివారి అష్టోత్తరంలో ఓం అర్కాయన మహాన్ అని కూడా ఉంటుంది. సూర్యకిరణాల్లోని నిరోధకతను జిల్లేడు ఆకులు ఆకర్షిస్తాయి. ఆ శక్తిని శిరస్సులోని బ్రహ్మరంధ్రం ద్వారా శరీరంలోనికి ప్రసరింపజేసి నాడులను చైతన్యవంతము చేస్తాయనని నమ్మకము. సూర్యారాధనలో భాగంగా చిక్కుడుకాయలతో రథం చేసి అందులో సూర్యుణ్ణి ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజించాలి. పొంగలిని నివేదనగా సమర్పించాలి. పాయసాన్ని చిక్కుడు ఆకుల్లో ఉంచి నివేదించటం ఆచారము. ఈ ప్రసాదాన్ని స్వీకరించటం వల్ల ఆ పత్రంలోని ఔషధ గుణాలు మనకు మేలు చేస్తాయని పెద్దలు ఈ సూచన చేశారు. Radhasapthami సందర్భంగా సూర్యుడితో పాటు సౌరమండలం అంతర్గతంగా ఉన్న దేవతలకు, పితృదేవతలకు అర్ఘ్యప్రదానం చేయటం వల్ల వారి అనుగ్రహం పొందే అవకాశము ఉంటుంది. మనకు శ్రీకాకుళంలోని అరసవెల్లి సూర్య దేవాలయంలో మాఘమాసం, వైశాఖ, కార్తీక మాసాల్లో ఆదివారాల్లో భక్తుల సంఖ్య గణనీయంగా ఉంటుంది. Radhasapthami రోజు ఏడాదికి 2 సార్లు నిర్వహించే కిరణోత్సవం సందర్భాల్లో విశేష సంఖ్యలో యాత్రికులు వస్తారు. స్వామివారి నిజరూపము Radhasapthami రోజు దర్శనం భాగ్యం కలుగుతుంది. ఉషా, పద్మిని, ఛాయ అనే ముగ్గురు దేవేరులతో స్వామి ఇక్కడ అరుణశిలామూర్తిగా కొలువై ఉన్నాడు. మందర, పింగళ అనే పార్శ్వ దేవతలతోనూ, రథసారథి అనూరునితోనూ, 13 మంది దేవతా అనుచరణ గణంతోనూ కలిసి సనక సనందాదులు చామర సేవలో దర్శనమిచ్చే అరసవెల్లి సూర్యనారాయణమూర్తి 5 అడుగుల నిండైన విగ్రహం. తూర్పుముఖంగా నిల్చుని ఉండే భంగిమలో నయనాభిరామంగా సూర్యదేవుడు రెండు చేతుల్లోనూ అభయముద్రలనే చూపించటము ఇక్కడ విశేషము. ఎడమవైపు సూర్యదేవుని ఆయుధమైన చురిక కూడా మూలమూర్తిలో అంతర్భాగంగా మనకు కనపడుతుంది. వైష్ణవ ఆలయాలన్నింటిలోనూ సహజంగా కనిపించే మకర తోరణానికి బదులుగా ఇక్కడ సూర్యనారాయణమూర్తి శరభ సాళువ తోరణం ఉంటుంది. ఆ తోరణం మధ్యలో సూర్యభగవానుడు ఎంతో దేదీప్యమానంగా ప్రభలతో ప్రకాశిస్తూ కనువిందు చేస్తాడు. సకల జీవులకు సంక్షేమాన్ని, ఆయురారోగ్యాలను ప్రసాదించే అరసవెల్లి ఆ సూర్యనారాయణ స్వామి వరదాయకుడు.
భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే.
అందరికీ ఆ సూర్యనారాయణమూర్తి ఆశీస్సులతో ఆరోగ్యప్రదాలు కలగాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. Okay, thank you.